ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహా వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. చిత్రం వటతరోర్ములే వృద్ధాశిష్య గురూర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యస్తు చిన్న సంశయా. అంటే ఒక వటవృక్షం కింద 16 సంవత్సరాల వయస్సు గల యువకుడు కూర్చుని తదేకమైనటువంటి యోగనిష్టలో ఉన్నాడట. అటువంటి యోగనిష్టలో ఉన్నటువంటి ఆ 16 సంవత్సరాల బాలుడు దగ్గరికి అనేక మంది వృద్ధులైన శిష్యగణం, అంటే శిష్యులు వృద్ధులైనటువంటి వాళ్ళు, అంటే బాగా ముసలి వాళ్ళు అయినటువంటి వారు ఎదురుకుంటా నుంచున్నారట. ఈ యువకుడైనటువంటి ఈ గురువు వారి యొక్క సంశయాన్ని కేవలం కనుసైగతోనే, అంటే సైగలతోనే వాళ్ళ యొక్క సంశయాలను నివృత్తి చేస్తున్నారట. అంటే ఈ శిష్యుల యొక్క సందేహాలను వారు అడగకుండగానే ఈ యువకుడైనటువంటి ఈ గురువు సంశయ నివృత్తి చేస్తున్నాడట. అంటే మౌన వ్యాఖ్య ప్రకటితం పరబ్రహ్మతత్వ యువానం వర్షిష్టంతై వివశైదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్ర కరకలిత చన్ముద్ర మానానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడి అని మరొక శ్లోకం చెప్పారు. అంటే ఈ మౌనంగా వ్యాఖ్యానం చేస్తుంటేనే వాళ్ళకు వాళ్ళ సంశయాలు నివృత్తి అయిపోతున్నాయట. అంటే మౌనంగా ఏమి వ్యాఖ్యానం చేస్తున్నారు అంటే బ్రహ్మ విద్యను, అంటే ఆత్మ విద్యను, బ్రహ్మ విద్య అయినా ఆత్మ విద్య అయినా అంతర్గత ప్రాణాయామం అన్నా ఒకటే. దీన్ని వారు ఆ పనిలో ఉంటూ, అంటే ఆ సాధనలో ఉంటూ వాళ్లకు కనుసైగల ద్వారానే వాళ్ళ సంశయాలు నివృత్తి చేస్తున్నారు. అంటే వారు కూడా అదే మార్గంలో ఉన్నారు కనుక అంటే ఆ శిష్యులు కూడా అదే మార్గంలో ఉన్నారు కనుక వీరు చెప్పేటువంటి ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో, ఆ సైగలు ఏవైతే ఉన్నాయో, ఆ మౌనంగా వ్యాఖ్యానం చేసే మాటలతో కాకుండా వ్యాఖ్యానం చేస్తున్నారు, మాట్లాడకుండానే వ్యాఖ్యానం చేస్తున్నారనమాట. ఆ చేస్తుండేటువంటి వ్యాఖ్యానం వారికి అర్థమైపోతుంది. ఎందుకు అర్థమైపోతుంది? ఇప్పుడు నేను తింటున్నది పాలకోవా, వారు తింటున్నది కూడా అదే పాలకోవా. దానికి వివరించి వివరణ చెప్పే అవసరము అక్కడ అవసరం లేదనమాట. అందుచేతన వారు చేసేటువంటి ఆ దక్షిణామూర్తి 11, 16 సంవత్సరాల వయసులో ఉండేటువంటి ఆ యువకుడు చెబుతునేటువంటి ఆ విద్యను, అంటే మౌనంగా వ్యాఖ్యానం చేస్తుండేటువంటి ఆ విద్యను, విద్య ద్వారా వీళ్ళ సంశయ నివృత్తి జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ లోకములోనే వటతటి సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాతు త్రిభువన గురుమీశం దక్షిణామూర్తి దేవం జనన మరణ దుఃఖేచ్ఛదం దక్షం నమామినన్నారు. అంటే ఈ లోకంలోనే ఒక మర్రి చెట్టు, వట అంటే మర్రి, ఆ వటావృక్షం అంటే మర్రి వృక్షం. ఆ మర్రి వృక్షం కింద ఈయన పద్మాసీనుడై తదేక ధ్యాననిష్టలో ఉంటే అనేక లోకాల నుండి భక్తులు, జ్ఞానులు, యోగులు, ఋషులు, ఋషేశ్వరులు ఇలాంటి వారందరూ కూడా ఆయన యొక్క దర్శనానికి వస్తూ ఉన్నారు, వెళుతూ ఉన్నారు. కాబట్టి మన సనాతన కాలము నుండి భారతదేశంలో ఏం చెబుతుంది, ఏమిటి చెప్పుకుంటూ వస్తుంది, ఆ సనాతన కాలం నుండి ఏది ఆచరించుకుంటూ వస్తున్నారు, ఆ ఆచరించుకుంటూ వస్తున్నటువంటి మనకి ఎలా తెలియచేస్తున్నారు అని కాస్త మనం వెనక్కి వెళ్ళినట్లయితే, గురువు వారు తపస్సు చేసి ఆ తపస్సు యొక్క అనుభవాన్ని గురుముఖతః విద్య నేర్చుకుని వారు తపస్సు చేసి ఆ తపస్సు చేసినటువంటి అనుభవాన్ని మరల వారు నమ్మిన శిష్యునికి బోధిస్తూ ఉంటారు. అలా బోధించినటువంటి విద్య మరల ఆయన శిష్యునికి అది బోధిస్తూ ఉంటారు. వీటినే శృతులు అని చెప్పారు మనకు. అంటే శృతి అంటే, శృతం అంటే వినడం.
గురువు చెప్పింది శిష్యుడు, ఆ శిష్యుడు గురువుగా మారి మళ్ళీ వాని శిష్యుడికి చెప్పడం, ఆ శిష్యుడు మళ్ళీ గురువుగా మారి ఇంకొక శిష్యునికి చెప్పడం, అలా గురు పరంపరలో వస్తుండేటువంటి ఈ మహావిద్యే ప్రాణ విద్య, ఈ మహావిద్యే బ్రహ్మ విద్య, అదే యోగ విద్య. చైతన్యం వినా కించన్ నాస్తితి సాక్షాత్కార అనుభవం జ్ఞానం అన్నట్లు ఈ విద్య తప్ప వేరొకటి లేదు. ఇక్కడ నేర్చేది, నేర్పించేది, నేర్చుకునేది విద్య మాత్రమే. అదే విద్యను విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రుడికి చెప్పారు. విశ్వామిత్ర మహర్షి దగ్గర శ్రీరామచంద్రుడు నేర్చుకున్నారు. ఆ నేర్చుకున్న విద్యనే శ్రీరామచంద్రుడు తారక విద్య అని, అమనస్క విద్య అని సీతాదేవి రామచంద్రుడు హనుమంతుడికి నేర్పుతారు. ఇలా గురు పరంపరంగా వచ్చేటువంటి ఈ మహావిద్య ద్వారానే విద్యను అభ్యసించి వారు అపారమైన సాధన చేస్తేనే దైవాన్ని తెలుసుకోగలరు. అంతే తప్ప కాలానికి ఒక దేవుడు, సీజన్కు ఒక దేవుడు పుట్టి ఇక్కడ ఉద్ధరించినటువంటిది ఏదీ లేదు. బాగా గమనించండి. ఆనాటి నుండి ఈనాటి వరకు ఋషి పరంపర అంటే గురు పరంపరలో వచ్చేటువంటి ఆ మహావిద్య ద్వారానే ఆ మహాదేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నారు. అంతేగాని యుగానికి ఒకడు పుట్టలేదు అంటే కాలానికి ఒకడు ఉద్భవించలేదు, ఆ ఉద్భవించినటువంటి వాడు ఇక్కడ సృష్టి చేయలేదు, ఈ పక్క నుంచి ఒక ఎముకు ఆ పక్క నుంచి ఒక ఎముకు తీసుకుని రాలేదు, అలా పుట్టించలేదు అని మాయ మాటలు చెప్పే వాళ్లకు నోటికి తాళాలు వెయ్యాలి. ఎందుకంటే ఇది ఈనాడు ఆనాడు 1000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు, 10,000 సంవత్సరాలు, 20,000 సంవత్సరాలు, 1,00,000 సంవత్సరాలు కాదు, లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఈ యొక్క సంప్రదాయం ఉన్నది. ఏ సంప్రదాయము? గురు పరంపరంగా వచ్చి ఆ గురు పరంపరలోనే గురువులు శిష్యుడికి చెప్పినటువంటి ఆ దైవ రహస్యం ఏదైతే ఉన్నదో అది శిష్యునికి చెబితే, ఆ శిష్యుడు ఇంకొక శిష్యుడికి చెబితే అలా గురు పరంపరంగా వస్తుండేటువంటి ఇది రహస్యమైనటువంటి మార్గం. అందుకే భగవద్గీతలో కూడా రాజవిద్య రాజగుహ్యం, అర్జున ఇది చాలా గోప్యమైనటువంటి విద్య, దైవ విద్య, దైవ మార్గము, దైవాన్ని తెలుసుకునే మార్గము చాలా గోప్యమైనటువంటిది. అందుకని ఎవరైతే దశమద్వారాన్ని, మనలో ఉండేటువంటి దశమద్వారాన్ని సాధన చేసి తరచి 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 తెరిస్తేనే గాని ఆ మోక్ష మార్గం అనేది తెలియబడదు, ఆ దైవం అనేది తెలియబడదు. అందుచేత విజ్ఞులారా మీరు గమనించండి, ఈ బూటక మాటకులన్నీ మీరు విసర్జించండి, అంటే విడిచిపెట్టండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడు ఎప్పుడు అసత్యము కాదు.
ఎప్పుడు సత్యమైన వస్తువు, శాశ్వతమైన వస్తువు. ఒకప్పుడు నశించేవాడు కాడు, ఒకప్పుడు పుట్టేవాడు కాడు. మనలాగా మలమూత్ర కొంపలోని తిరిగి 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 ఎప్పుడు రా నేను బయటపడేది అని భ్రాంతి చెంది అనేక చింతనలతోని ఆ గర్భాశయంలోంచి బయటకు వచ్చినటువంటి వాడు కాదు దేవుడు అంటేనే. మీరు బాగా గమనించండి, గ్రహించండి, శాస్త్ర పరిచయాన్ని తెలుసుకోండి, శాస్త్రాన్ని విడమర్చి చదవండి, తెలుసుకోండి. అంతేగాని ఎవరో వచ్చి ఏదో చెబుతుంటే మీరు నమ్మకండి. ఓం శ్రీ గురుభ్యో నమః.